హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక ఇంట్రెస్టింగ్ అంశం నా కళ్ళబడింది. ఆ వార్తను మీకు చేరవేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. సూది లేకుండానే ఇంజెక్షన్ అట. అంటే చాలామంది సూది మందు తీసుకోవాలంటే భయపడుతూ ఉంటారు కదా. అఫ్కోర్స్ నాకైతే భయం లేదనుకోండి, కానీ చాలామంది అలా భయపడే వాళ్ళని నేను చూశాను. చాలామందికి ఉంటుంది ఆ భయం, చిన్నప్పుడైతే ఇంకా ఎక్కువ ఉంటుంది. అయితే గణాంకాలు ఏం చెప్తా ఉన్నాయంటే 50% మంది పిల్లల్లో ఆ భయం ఉంటుందట, 30% మంది పెద్దల్లో కూడా ఆ భయం ఉంటుందట. ఓవరాల్గా చూస్తే 40% మందిలో ఆ భయం ఉంటుంది. దీన్ని ఏమంటారంటే ట్రిపనోఫోబియా అంటారట. ఈ ట్రిపనోఫోబియా చాలా 40% మందికి ఉందంటే ఒక రకంగా ఆశ్చర్యమే. ఎందుకంటే బయటికి భయపడ్డా కానీ లోపల భయం అయితే చెప్పకుండా ఇంజెక్షన్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో ఆ రకంగా ఇలాంటి భయపడే 40% మందికి ఉపశమనం కలిగించడానికి సూది లేకుండానే ఇంజెక్షన్ వచ్చేసింది. దీన్ని రెండు సంస్థలు తయారు చేస్తున్నాయండి. ఒకటేమో iit mumbai aerospace విభాగం వాళ్ళు షాక్ సిరంజి అని కనిపెట్టారు, దాని ద్వారా ఇంజెక్షన్ చేస్తారు. రెండో వారు ఇంటెగ్రీ మెడికల్ సంస్థ ఎన్ఫిజ్ అనే ఒక పరికరం ద్వారా దీన్ని ఇంజెక్ట్ చేయబోతున్నారు మందుని. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఉత్పత్తి చేస్తున్నారంట ఈ సిరంజీల్ని. అంటే ఏం జరుగుతుంది, ఇది ఒక పెన్నులాగా ఉండే పరికరం ఉంటుందండి. ఈ పెన్నులాగా ఉండే పరికరాన్ని మన శరీరం మీద ఇలా పెట్టి ఇలా నొక్కుతారు. నొక్కంగానే ఒక్కసారిగా ఫోర్స్ఫుల్గా మందు లోపలికి వెళ్ళిపోతుంది. మందు లోపల చర్మం లోపల పొరలోకి వెళ్ళిపోయి చాలా చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంజెక్షన్ ద్వారా ఎంత బాగా అయితే స్ప్రెడ్ అవుతుందో అంతే బాగా ఈ పరికరం ద్వారా కూడా అవుతుంది అని చెప్తున్నారు. ఏమైనా కానీ అంటే ఇది ఎందుకు చాలా ఉపయోగం అంటే మన గణాంకాలు ఏం చెప్తున్నాయంటే కొన్ని లక్షల మంది సూది గాయాల పాలవుతున్నారంట. అంటే మనకంటే విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ కాస్త ఫార్వర్డ్గా ఉంటాయి, కానీ చాలా రాష్ట్రాల్లో ఇలా ఉండవు. మనకు తెలియదు కానీ మన గొప్పతనం మనం ఇతర రాష్ట్రాలకు వెళితే అక్కడ తెలుస్తుంది మనకి, ఇంత దారుణంగా ఉందంటే మనం చాలా బెటర్ కదా అని మనం అనుకుంటాం. తెలుగు రాష్ట్రాలు ఎస్పెషల్లీ చాలా ముందున్నాయి వైద్య విభాగాల్లో, వైద్య విద్యలో కావచ్చు, వైద్యం అందించడంలో కావచ్చు మనం ముందున్నాం. కానీ చాలా రాష్ట్రాలు ఏమైందంటే ఈ ఆర్ఎంపీలు ఉంటారు కదా, వాళ్ళే పెద్ద డాక్టర్లుగా చలామణి అయిపోతూ ఉంటారు. వాళ్ళకే సగం సగం వస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంజక్షన్ వేయడానికి వాళ్ళ కింద అసిస్టెంట్స్కి ఇస్తారు. అసిస్టెంట్స్ తెలిసి తెలియకుండా పొడి చేస్తుంటారు. ఈ పొడి చేయడం వల్ల చాలా గాయాల పాలవుతున్నారు. కొన్ని లక్షల మంది ఏటా గాయాల పాలవుతున్నారంట. సో అసలే భయం ఉంటుంది, మళ్ళీ గాయం అయితే మళ్ళీ ఇంకొకసారి ఇంజక్షన్ తీసుకోవాలంటే చాలా భయపడతారు కదా. సో ఇలాంటి పరిణామాలన్నీ కూడా తొలగిపోతాయి అంటున్నారు. ఎస్పెషల్లీ డయాబెటిక్ రోగులు ఉంటారు. డయాబెటిక్ రోగులు ఇన్సులిన్ తీసుకునే స్థాయికి వచ్చేసి ఉంటారు కొంతమంది.
చాలామంది ఉన్నారు భారతదేశంలో. డయాబెటీస్ అంటే అందరికీ చాలామందికి వస్తూ ఉంది కదా, ప్రతి ముగ్గురులో ఒకళ్ళకు ఉందని చెప్తూ ఉంటారు. సో అలాంటి డయాబెటిక్లో సో వాళ్ళు పొత్తి కడుపు మీదకి ఇంజెక్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి చోట్ల వాళ్ళకి ప్రతిరోజు సూదితో గుచ్చుకోవటమే ఉంటుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపశమనం అంటున్నారు. సో ఇవి కనుక అందుబాటులోకి వస్తే ఇటు 40% మంది ఎవరైతే భయం అంటున్నారో వాళ్ళకు ఉపశమనం, డయాబెటిక్ రోగులకు ఉపశమనం, ఇలా వచ్చి రాని రీతిలో ఇంజెక్షన్ వేసే వాళ్ళ బారిన పడకుండా తప్పించుకోవచ్చు. మనకే మనమే ఇంజెక్షన్ ఇస్తే మనకే మనం అటు నొక్కేసుకున్నా కానీ చాలా ఫోర్స్గా ఆ మందు అలా చర్మం పొరల్లోకి వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోతే మనకి ఎలాంటి నొప్పి ఉండదు, చిన్న షాక్ ఉంటుంది, కానీ అది పెద్ద విజిబిలిటీ ఏముండదు అని చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఇప్పుడుకైతే ప్రయోగ దశలో ఉంది, చాలామంది మీద దీన్ని ప్రయోగం చేస్తూ ఉన్నారు. అంటే ప్రయోగ దశ దాటి డాక్టర్లు తమ మీద తామే ప్రయోగం చేసుకుంటున్నారు, తమ ఇంజెక్షన్ తామే వేసుకుంటున్నారు. తద్వారా వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఈ క్లారిటీ అంటే మనకి ఇక్కడ ఏమవుద్దంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. అలా గుచ్చుకున్నంత నిజంగా మందు పూర్తి స్థాయిలో వెళుతుందా, పూర్తి ఇంజెక్షన్కి ఎంతైతే ఇంజెక్ట్ అవుతుందో లోపలికి సూది ద్వారా అంతే ఇంజెక్ట్ అవుతుందా లేదా అనేది ఒక్కటే ఇక్కడ పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండు సంస్థల ప్రయోగాలు మనకి అందుబాటులోకి వస్తే చాలామంది ఈ సూది అనే భయం, సూది మందు తీసుకునే భయం నుంచి ఉపశమనం పొందొచ్చు.